Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రోజుకో కొత్త నిర్ణయం తీసుకుంటూ చర్చనీయాంశంగా మారుతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రపంచ ప్రఖ్యాత యూనివర్సిటీ హార్వర్డ్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం మధ్య కొనసాగుతున్నటువంటి వివాదం మరో మలుపు తిరిగింది. ఇప్పటికే హార్వర్డ్ యూనివర్సిటీకి ఫెడరల్ నిధులు నిలిపివేసిన ట్రంప్ తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. విశ్వవిద్యాలయానికి విదేశీ విద్యార్థులను అనుమతించే హక్కును నిషేధించినట్లు ట్రంప్ ప్రభుత్వం రద్దు చేసినట్లు న్యూయార్క్ టైమ్స్ నివేదించింది. దీంతో వేలాది మంది విదేశీ విద్యార్థులు, ముఖ్యంగా మన భారతదేశం నుంచి వచ్చిన వందలాది మంది విద్యార్థులు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. హార్వర్డ్ విశ్వవిద్యాలయం అధికారిక వెబ్సైట్ నివేదిక ప్రకారం ప్రతి సంవత్సరం 500 నుంచి 800 మంది భారతీయ విద్యార్థులు, స్కాలర్లు ఈ విశ్వవిద్యాలయంలో భాగంగా ఉండేవారు. ప్రస్తుతం 788 మంది భారతీయ విద్యార్థులు హార్వర్డ్లో చదువుతున్నారు. ఈ విశ్వవిద్యాలయంలో మొత్తం 6,800 మంది విదేశీ విద్యార్థులు ఉండగా వీరిలో అత్యధికంగా గ్రాడ్యుయేట్ను ఎంచుకున్నారు. ఇక ఈ వివాదం హార్వర్డ్కు మాత్రమే కాకుండా అమెరికాలోని ఉన్నత విద్యా వ్యవస్థకు కూడా ఒక సవాల్గా